హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మధ్యప్రదేశ్, కర్ణాటకలోని బెంగళూరులో, ఉత్తరాఖండ్లో కాయిన్స్ల ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉన్నాయి. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను అక్కడ మీరు విక్రయించవచ్చు. ఎటువంటి ఫీ లేకుండా మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. పాత 10 రూపాయల నోటుపై Reserve Bank of India serial numbers 000 000 ఉన్న దాని ధర 7 లక్షలు. పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నంబర్స్ అనేవి ఫ్యాన్సీ నంబర్ 000 777 999 333తో ఉన్న నోటుకు 2,35,000 రూపాయలు ఇస్తారు. పాత 2 రూపాయల నోటుపై Reserve Bank of India serial నంబర్స్లో star mint mark ఉన్న దాని ధర 1,00,000 రూపాయలు. పాత 100 రూపాయల నోటుపై సీరియల్ నంబర్ లిస్టులో 786 ఉంటే దాని ధర 66,000. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క సిల్వర్ కోపర్ 10 రూపాయల కాయిన్ ధర 1.5 లక్షలు. 2010లో ఆర్బీఐ ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి, దాని యొక్క ధర 1,96,000. 1986 సంవత్సరంలో విడుదలైన కాయిన్పై మత్స్యకారులు ఉన్న దాని ధర 3 లక్షలు. 1987లో విడుదలైన కాయిన్ జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న 5 రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని వెల 2,20,000. 1999లో విడుదలైన 5 రూపాయల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర 45,000. 1945 సంవత్సరంలో పాత 1 రూపాయి కాయిన్పై 1 రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర 55,000. పాత 1 రూపాయి నోటుపై ఐజీ పాటిల్ సంతకం, మహాత్మా గాంధీ కాయిన్ సింబల్ ఇవన్నీ ఉన్న దాని ధర 35,000 దాకా ఉండొచ్చు. మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు న్యూమిస్మాటిక్ ఆఫీస్ వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ తీసి వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్ చేసి డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం కూడా చేస్తారు. మీరు వీరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.